బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ సంబరాలు. నేను నల్గొండ పట్టణంలోని వీటీ కాలనీలో గల బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం మూడో రోజు సంబరాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు Ramavath Ravindra Kumar, Z P chairman Bandra Narender Reddy, M L C M C Kotireddy, రాష్ట్ర పార్టీ కార్యదర్శి నిరంజన్ వలి, బీఆర్ఎస్ పార్టీ నల్గొండ ఎంపీ అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డి, మాజీ శాసనసభ్యులు నల్లమోతు భాస్కర్రావు, చిరుమర్తి లింగయ్య, నోముల భగత్ కుమార్, కంచర్ల భూపాల్రెడ్డి, తిప్పన విజయసింహారెడ్డి, రాష్ట్ర కార్పొరేషన్ మాజీ చైర్మన్ రామచంద్ర నాయక్, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ అధ్యక్షులు రేగట్టి మల్లికార్జున రెడ్డితో కలిసి జాతీయ జెండాను, అనంతరం బీఆర్ఎస్ పార్టీ జెండాను ఎగరవేసి జయ జయ హే తెలంగాణ గీతాలాపన చేశారు. అనంతరం బీఆర్ఎస్ పార్టీ మీటింగ్ హాల్లో జరిగిన సమావేశంలో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావానికి ముందు పరిస్థితులను, కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిని ఎలా ముందుకు తీసుకుపోయారనే విషయాలను ఎల్ఈడీ స్క్రీన్పై ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో municipal floor leader Abhimanyu Srinivas, Nalgonda మాజీ మున్సిపల్ చైర్మన్ మందడి సైదిరెడ్డి, బక్క పిచ్చయ్య, సింగం రామ్మోహన్, జమాల్ ఖాద్రి, సింగిల్ విండో చైర్మన్లు వంగాల్ సహదేవరెడ్డి, దోటి శ్రీనివాస్, పట్న పార్టీ అధ్యక్షులు భువనగిరి దేవేందర్, నల్గొండ కనగల్ మండల పార్టీ అధ్యక్షులు తేప వెంకటరెడ్డి, ఐతగోని యాదయ్య, లొడంగి గోవర్ధన్, సయ్యద్ జాఫర్, కందుల లక్ష్మయ్య, వీరాచారి, పేర్ల అశోక్, సూర మహేష్, పెరిక యాదయ్య, గంజి రాజేందర్, వీరమళ్ళ భాస్కర్, యాట జయప్రదారెడ్డి, కంచర్ల విజయారెడ్డి, కొప్పోలు వేమలమ్మ, కొండ్ర స్వరూప, మర్రి రేణుక తదితరులు పాల్గొన్నారు.